మీరు రాసే ప్రతి వార్త జెన్యున్గా ఆధారంతో చూసి రాయండి, హేట్ స్పీచ్లు కానీ. ఎందుకంటే ఇప్పటికే యూట్యూబ్ వాళ్ళు అని అంటే ఒక చెడు అభిప్రాయం ఏర్పడ్డది, ఒక అంటరాని వాళ్ళలాగా తీసి పడేస్తున్నారు సమాజంలో. నువ్వు యూట్యూబ్ వాడివి అని చెప్పేసి చాలా మంది మిత్రులు అంటారు, లోగోలు పక్కకు జరుపుతున్నాను. ఈసారి ఎవడైనా మా సీఈఓల లోగోలు, ఎవడైనా మా యూట్యూబ్ ఛానల్ లోగోలు పక్కకి జరిపితే చెప్పండి వాళ్ళకి, Telangana YouTube news channels association అండగుంటని చెప్పండి. ఎక్కడ కూర్చోవాలో వాడిని అక్కడ కూర్చోబెడదాం. ప్రతి జిల్లాలో ఈ యూనియన్ని తీసుకెళ్ళాలి. ప్రతి సీఈఓకి గల్లీలో, ప- ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో ఎక్కడ సీఈఓ ఉన్నా మన యూనియన్ ద్వారా వాళ్ళకి అండగా అండగా నిలబడాలి. వాళ్ళకి ఆర్థికంగా చే చేయూతనివ్వాలి. వాళ్ళకి సూచనలు, సలహాలు, లీగల్ లీగల్ పరంగా కానీ వాళ్ళ మీద ఏమైనా అక్ర అక్రమ కేసులు అయితే వాళ్ళకు కూడా మనం యూనియన్ని సపోర్ట్ చేయాలి. వాళ్ళు ఒక్కరు కాదు, తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో ప్రతి ఒక్క సీఈఓ మీ వాళ్ళందరూ అండగుంటారని చెప్పేసి వాళ్ళకి తెలవ తెలియజెప్పాలనే ఉద్దేశంతోనే ఈ యూనియన్ స్థాపించడం జరిగింది.